Breaking news, బంగ్లాదేశ్ లో ఒక దారుణమైన ప్రమాదం జరిగింది. బంగ్లాదేశ్ ఢాకాలో ఒక ట్రైనింగ్ విమానం ఒక కాలేజ్ క్యాంపస్ లో కూలిపోయింది. ఇప్పటికే ఒకరు మరణించారు స్పాట్ లో అంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి స్క్రీన్ పైన మనం పూర్తి విజువల్స్ అన్ని కూడా చూడొచ్చు. అక్కడ మంటల్లో నుంచి ఆ మనుషులందరూ కూడా ఎలా పరుగు పెట్టుకుంటూ బయటకు వస్తున్నారో, అక్కడ స్కూల్ పిల్లలు కావచ్చు, ఆ కాలేజీకి సంబంధించిన క్యాంపస్ విద్యార్థులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ మంటలు విపరీతంగా చెలరేగుతా ఉన్నాయి. అయితే మనం చూడొచ్చు, పూర్తిగా అక్కడ మొత్తం కూడా అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తా ఉన్నారు అక్కడ ఫైర్ ఇంజిన్ సిబ్బంది. ఇది బంగ్లాదేశ్ లోని ఢాకా దగ్గర జరిగిన సంఘటన. ఇది మైల్ స్టోన్ అనే ఒక విద్యా సంస్థల పైన అక్కడ అది ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అది ట్రైనింగ్ విమానం అంటూ కూడా చెప్తున్నారు. ఎయిర్ ఫోర్స్ ఎయిర్ క్రాఫ్ట్ చాలా బలంగా అక్కడ క్రాష్ అయింది. F7BGI దాని కోడ్. సో ఇది ట్రైనింగ్ తీసుకుంటూ ఒక్కసారిగా ల్యాండ్ అవుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగిందంటూ చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా సుమారు ఇది మధ్యాహ్నం 1:06 ఇది జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. అలాగే ఇప్పటికే కొంతమంది ప్రాణాలు కూడా పోయే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఈ పైలట్ ఎవరైతే ఉన్నారో అతను కూడా చనిపోయినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. దాదాపు 5గురు మాత్రమే ఇందులో ప్రయాణించే అవకాశం కూడా ఉంటుందని చెప్తా ఉన్నారు. అలాగే ఈ F7BGI చైనాకి సంబంధించిన ఈ విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోవడానికి గల కారణాలు ఏంటి ఇంకా బయటకు తెలియాల్సి ఉంది. అలాగే దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అందించేందుకు మా ప్రతినిధి ఆదిత్య లైన్ లో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నిద్దాం. ఆదిత్య, చెప్పండి, ఏంటి అసలు ఏ కారణం వల్ల ఈ విమానం ప్రమాదానికి గురైంది?
తేజ, బంగ్లాదేశ్ లో విమాన ప్రమాదం అయితే జరిగింది. ఇది బంగ్లాదేశ్ వైమానిక దళం F7BGI అనే ఒక విమానం జూలై 21 సోమవారం అంటే ఈ రోజున ఆ ఉత్తరాలోని మైల్ స్టోన్ స్కూల్ మరియు ఆ కళాశాల సర్కిల్లో మొత్తం కూడా ఢీ కొట్టిందని చెప్పేసి ఆ దేశ Inter Services Public Relations Directorate అయిన ISPR ను ఉటంకిస్తూ ఈ ఛానల్ 24 అయితే నివేదించింది.
ఎస్,
ఆ సోషల్ మీడియా ఫుటేజ్ లో కాలిపోతున్న శిథిలాలు మరియు గాయపడిన వ్యక్తులు మొత్తం కూడా కనిపిస్తున్నారు. ఇప్పుడు ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇది మొన్నే మన ఇండియాలో కూడా భారత్ లో ఒక విమాన ప్రమాదం Ahmedabad Air India flight crash అయింది కదా, సో అటువంటిది ఈ ఘటన కూడా అని కూడా చెప్తున్నారు. వెంటనే దీని పట్ల స్థానిక అగ్నిమాపక వాళ్ళు కూడా రియాక్ట్ అయిపోయారు. అక్కడ మొత్తం కూడా చర్యలు చేపట్టారు. సో అగ్నిమాపక అధికారి కూడా మాట్లాడుతూ లిమా ఖాన్ కనీసం ఒకరు మరణించారని మరియు నలుగురు గాయపడ్డారని కూడా చెప్పారు. అయితే ఇంకా వివరాలు అయితే రావాల్సి ఉంది. అంటే ఇక దీనికి సంబంధించి ఎవరెవరు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు, ప్రమాదం ఏ విధంగా జరిగిందని చెప్పేసి, ఎందుకంటే ఇప్పటికే Ahmedabad Air India flight crash కు సంబంధించి వివరాలు పూర్తిగా కంప్లీట్ గా ఈ రోజు వరకు కూడా తెలియలేదు. సో విమాన ప్రమాదాలు జరిగినప్పుడు తొందరగా వాటి డీటెయిల్స్ బయటపడవు. ఇప్పుడు బంగ్లాదేశ్ లో జరిగిన ఈ వైమానిక ప్రమాదం డీటెయిల్స్ కూడా రావడానికి చాలా టైం పడుతుంది. సో ప్రాథమిక నివేదిక అయితే వెల్లడిస్తారు వాళ్ళు. ఇప్పటి వరకు అయితే ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఒకరు చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు, నలుగురు అయితే గాయపడ్డారు. మరి దీనికి సంబంధించి బయట అంటే విమాన ప్రమాదంలో ఎంతమంది దీని పట్ల గాయపడ్డారు లేకుంటే చనిపోయారన్న తేలాలి. బయట కళాశాల ఆవరణ అంటున్నారు కాబట్టి అక్కడ ఏమన్నా గాయాలు మరణాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ కూడా తేలాల్సి ఉంది. సో మొత్తం ఎంటైర్ ఒక రిపోర్ట్ అయితే తొందరలో వస్తుంది. ఆ తొందరలో వచ్చిన తర్వాత దాంట్లో ఏ విధంగా ఈ ప్రమాదం జరిగింది, మరి ఎంతమంది ఈ విమాన ప్రమాదం వల్ల చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు, మరి బంగ్లాదేశ్ గవర్నమెంట్ ఏ విధంగా దీని పట్ల రెస్పాండ్ అవుతుంది అనేది మనం కొంతకాలం అయితే ఆగి వెయిట్ చేసి అయితే చూడాలి Teja.
Right Aditya, thank you. So guys, చూస్తున్నారు కదా బంగ్లాదేశ్ లో జరిగిన ఈ దారుణమైన సంఘటన ప్రతి ఒక్కరిని కూడా భయపెడతా ఉంది. ముఖ్యంగా విమానాల్లో ప్రయాణించే ప్రయాణికులకి ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు చూస్తే ఖచ్చితంగా భయం అనిపిస్తుంది విమానంలో ప్రయాణించాలంటే. ముఖ్యంగా బంగ్లాదేశ్ లో ఈ ఎయిర్ ఫోర్స్ కి సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్ ఒక్కసారిగా మైల్ స్టోన్ అనే ఒక విద్యా సంస్థల పైన పడిపోవటం, ఆ గ్రౌండ్ లో పడిపోవటం, ఇప్పటికే కొంతమంది మరణించారంటూ కూడా అక్కడికి సంబంధించిన ఫైర్ సిబ్బంది కూడా కొన్ని విషయాలు కూడా మీడియాతో కూడా మాట్లాడారు. ఒకసారి మనం స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఆ మైల్ స్టోన్ ఆ స్కూల్ కావచ్చు, ఆ విద్యా సంస్థలకు సంబంధించిన ఆ విద్యార్థులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్న విజువల్స్ అన్ని కూడా ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. అక్కడి నుంచి పారిపోతున్నారు ప్రతి ఒక్కరు కూడా. అలాగే మంటలు కూడా విపరీతంగా చెలరేగాయి. ఎందుకంటే విమానాల్లో కొంతవరకు ఫ్యూయల్ ఉంటుంది కాబట్టి ఒక్కసారిగా అది కింద పడినప్పుడు భారీగా శబ్దం వచ్చి పేలిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇంతకుముందు విమాన ప్రమాదాలు జరిగినప్పుడు కూడా మనం వాటి గురించి చాలా వరకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాం, చెప్పే ప్రయత్నం చేస్తాం. సో ఇండియాలో జరిగిన అంత దారుణం అయితే ప్రమాదం అయితే కాదు అహ్మదాబాద్ లో జరిగింది. ఎందుకంటే అదొక యుద్ధ విమానం కాబట్టి దాంట్లో దాదాపు 3 నుంచి 4 మాత్రమే పైలట్స్ ఉండే వాళ్ళు మాత్రమే ఉంటారు. అండ్ దీనికి సంబంధించి అంటే క్రాష్ అయిన తర్వాత ఆ ప్లేస్ లో ఎవరైనా ఉన్నారా, విద్యార్థులు ఎవరైనా మరణించారా, అక్కడ ఆ సిబ్బంది ఎవరైనా మరణించారనే విషయాలు అయితే ఇంకా బయటికి రావాల్సింది. ఏదేమైనప్పటికీ చాలా దారుణమైన సంఘటన. ఇక్కడ మన భారత్ లో కూడా జరిగిన అహ్మదాబాద్ ఇన్సిడెంట్ ఇంకా మనం మరవక ముందే ఇంకా ఇంకా చాలా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి వరల్డ్ వైడ్ గా. మన అమెరికా చూసుకోవచ్చు, రష్యా చూసుకోవచ్చు, ఉక్రెయిన్ చూసుకోవచ్చు, ఇలా చాలా ప్రదేశాల్లో కూడా విమాన ప్రమాదాలు వరుసగా జరుగుతూ ఉన్నాయి. అండ్ రీసెంట్ గా ఈ రోజు కూడా మన భారతదేశంలో ముంబైలో కూడా ఒక ఫ్లైట్ ఇబ్బంది పెట్టింది, మంటలు చెలరేగాయి అంటూ కూడా కొన్ని విషయాలు కూడా బయటకు వచ్చాయి. అసలు ఏం జరుగుతుంది, విమాన ప్రమాదాలు అసలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఈ బంగ్లాదేశ్ లో జరిగిన ఈ విమాన ప్రమాదం కుట్రతో చేసిందా లేకపోతే పైలట్ తప్పిదం వల్ల ఈ ప్రమాదం జరిగిందా, ఏదేమైనప్పటికీ అక్కడ జరిగిందైతే దారుణమైన సంఘటన. మనం చూడొచ్చు ఒకసారి స్క్రీన్ పైన ఆ పైలట్ ని కానీ వెంటనే తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తా ఉన్నారు. పూర్తిగా అతను మంటల్లో పూర్తిగా కాలిపోయాడు, శరీరం అంతా కూడా పూర్తిగా కాలిపోయింది. అతని ఒక రిక్షా మీద పట్టుకుని తీసుకెళ్తున్న దృశ్యాలన్నీ కూడా చూస్తుంటే.